మన జీవితంలో మనం ఎక్కువగా దేనితో గడుపుతున్నామో దానిని మనం ఎక్కువగా ప్రేమిస్తున్నామని అర్థం. నీకు ఎప్పుడైతే టైం దొరికిద్దో ఆ టయాన్ని నువ్వు దేనికి ఎక్కువగా వినియోగించుకుంటున్నావో దానిని నువ్వు ఎక్కువగా ప్రేమిస్తున్నావని అర్థం. ఉదాహరణకి నువ్వు ఎక్కువగా ఫోన్తో గడుపుతున్నావంటే నువ్వు ఫోనును ఎక్కువగా ప్రేమిస్తున్నావని అర్థం. నువ్వు ఎక్కువగా మేకప్ కిట్టుతో గడుపుతున్నావంటే నువ్వు అందాన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నావని అర్థం. ఒకవేళ నువ్వు సోషల్ మీడియాలో ఎక్కువగా గడుపుతున్నావంటే నువ్వు లోక స్నేహాన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నావని అర్థం. నువ్వు కుటుంబంతో ఎక్కువగా సమయాన్ని గడుపుతున్నావంటే నీ ఫ్యామిలీని ఎక్కువగా ప్రేమిస్తున్నావని అర్థం. నీ కుమార్తెతో ఎక్కువగా సమయం గడిపితే, నీ కుమారుడితో ఎక్కువగా సమయం గడిపితే వారిని ఎక్కువగా ప్రేమిస్తున్నావని అర్థం. ఒక వ్యక్తి తాను ప్రేమించిన ప్రేయసి కొరకు ఏ విధంగా అయితే తనను చూడాలని, మాట్లాడాలని, కొంత సమయం గడపాలని తహతహలాడతాడో అంతకంటే ఎక్కువగా మనం మన ప్రాణప్రియుడైన యేసయ్యను ప్రేమించు వారమై ఉండాలి. ఒక విషయం చెప్పనా? మీకు ఇష్టమైన వ్యక్తులతో మీరు మాట్లాడుతుంటే సమయము చూసుకోరు, సమయం కానీ టైం కానీ చూసుకోము. దురదృష్టవశాత్తు మనం దేవుని సన్నిధికి వచ్చినప్పుడే ఒక 10 సార్లైనా టైం చూసుకుంటాం. టైం ఎంత అయింది, టైం ఎంత అయింది, అమ్మో ఎంతసేపు చెప్తున్నాడు ఏంటి బ్రదరు, లేదా ఎంతసేపు చెప్తున్నాడు ఏంటి పాస్టర్ గారు. ఇక ఇలా సమయం వైపు, టైం వైపు చూసుకుంటా ఉంటాం. టైం ఎంత అయింది, అమ్మో 4 అయిందా, 5 అయిందా, 6 అయిందా అని. అసలు ప్రభుతో నువ్వు సమయం గడుపుతున్నావంటే సమయాన్ని, కాలాన్ని చూసుకో. అలా చూసుకోకుండా ఉన్నప్పుడే ఆయన మీ మీద ఒక ప్రత్యేకమైన దృష్టిని పెడతాడు, ప్రత్యేకమైన శ్రద్ధను పెడతాడు. మనమేమో మనకున్న ఆలోచనలు బట్టి, మనకున్న కోరికలను బట్టి, మనకున్న స్థితిగతులను బట్టి దేవుడికి ఇచ్చిన సమయాన్ని కూడా సంపూర్తిగా ఆయనకి ఇవ్వకుండా వేరు వేరు విషయాల మీద ధ్యాస పెడతాం. అప్పుడు దేవుడు మన ప్రార్థన వినాలన్నా, మన మీద దృష్టి పెట్టాలన్నా అది ఎలా సాధ్యమైంది? నీవేమో లోకం వైపో, ప్రజల వైపో, లేదా మొబైల్ వైపో ఇలా నీ దృష్టిని పెట్టి ప్రభు నా ప్రార్థన వినాలంటే అది సాధ్యమే? అసలు మీరు ఒప్పుకుంటారా? ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒకరితో మాట్లాడుతున్నారు, ఆ వ్యక్తి మీతో మాట్లాడకుండా ఫోన్లో మాట్లాడుతూ ఉంటే మీకు ఎలా అనిపిస్తుంది? ఛీ, కనీసం మర్యాద లేదు ఈ వ్యక్తికి, నేను వచ్చి శ్రద్ధగా నాలుగు మాటలు మాట్లాడదామని వస్తే నాతో మాట్లాడలేదండి, మాట్లాడకుండా ఫోన్ తీసుకొని ఫోన్లో మాట్లాడుకుంటా ఉన్నాడండి. అస్సలు కనీసం మర్యాద, లోకం మర్యాద కూడా తెలియని వ్యక్తి అండి అని మనం అంటూ ఉంటాం కదా. కానీ దేవుని సన్నిధికి వచ్చి మన హృదయం ఒకచోట, మన పోస్టర్ ఒకచోట, మనం ఆలోచించేది వేరే విధంగా ఇలా చేస్తున్నప్పుడు నిజం మీరే చెప్పండి సిస్టర్స్, బ్రదర్స్, దేవుడు మన ప్రార్థన ఎలా వింటాడు? కనీస ప్రార్థన మర్యాద తెలియని ఈ వ్యక్తితో నేను ఎలా మాట్లాడాలి? తన మాటలు నేను ఎలా వినాలి? అసలు నువ్వు మాట్లాడితే కదా సరిగ్గా. కాబట్టి మనం గమనించాలి, దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మనం సమయం ఎప్పుడైతే చూసుకోకుండా ఉంటామో ఆ రోజే దేవుడు మన ప్రార్థన వింటాడు. అంటే నేను వాచిని అస్సలు చూడను బ్రదర్ అని నువ్వు నన్ను అడగవచ్చు. అలా చెప్పట్లేదు. నీ మనసులో ఎప్పుడు కూడా ఇంక చాలులే, ఇంక 2 నిమిషాలు చేద్దాంలే, ఇంక చాలులే ఎక్కువసేపు చేసాము, 5 నిమిషాలు చేసాము, ఇంక చాలులే, అది సమయం చూసుకోవటమే. టైం క్యాలిక్యులేషన్ జరుగుతుంది కదా మీ మైండ్లో. మీరు ఇలా చేతికున్న వాచ్ను గోడకున్న గడియారాన్ని చూడాల్సిన అవసరం లేదు. కొంతమంది అలా కూడా చూస్తారనుకోండి, కానీ చాలామంది లోపల టైం ఎంతైంది, 5 నిమిషాలు ఎక్కువైంది, అమ్మో 5 నిమిషాలు చేశానా, 10 నిమిషాలు చేశానా, ఇలా మనల్ని మనం ప్రశ్నించుకొని ఇంకా చాలే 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 అని ఎక్కడికెక్కడ కట్ చేయాలని చూస్తూ ఉంటాం. కొంచెం కొద్దిగా 2 నిమిషాలు పెంచుతాం, మళ్ళీ 2 నిమిషాలు తగ్గి ఇలా రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఇలా మీరు చేశారా లేదా? చేస్తుంటామా సహజంగా? నేనేదో చెప్తున్నాను అనుకుంటున్నారా? సమయం మనం ఎప్పుడైతే చూసుకోకుండా ప్రార్థన చేస్తామో, నిజంగా ఒక వ్యక్తి తన ప్రేయసితో గడుపుతున్నంతసేపు సమయం చూసుకోడు. ఎందుకంటే తనకంటే, తన ప్రాణం కంటే కూడా ఆ ప్రేయసిని ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. ప్రేమించు వారితో సమయం గడుపుతున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు అసలు మనకు విసుగు రాదు. నువ్వు నిజంగా దేవుణ్ణి నీవు ప్రార్థన చేస్తున్నప్పుడు నీకు అసలు విసుగు రాదు. వాక్యం వింటున్నప్పుడు అయ్యో ప్రభు నాతో మాట్లాడుతున్నాడే, అస్సలు విసుగు రాదు. ఒకవేళ నువ్వు విసుగు పడుతున్నావంటే, చిరాకు పడుతున్నావంటే, ఎప్పుడైపోద్ది ఎప్పుడైతే టైం అయిపోతుంది, ఇంకా బ్రదర్ ముగించట్లేదేంటి అని నువ్వు అంటున్నావంటే, obviously you are not love with God. నువ్వు యేసయ్యను ప్రేమించట్లా. వాక్యాన్ని ప్రేమించువాడు దేవునిని ప్రేమిస్తున్నాడు. ప్రార్థనకు సమయం ఇచ్చేవాడు దేవునిని ప్రేమిస్తున్నాడు. ఈ వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, నీ జీవితంలో దేనిని నువ్వు ఎక్కువగా ప్రేమిస్తున్నావు? చిన్న కామెంట్ పెట్టు, నిజంగా చూస్తా నేను కూడా. మోషే సీనాయి కొండ మీద దేవునితో 40 దినాలు గడిపాడు. 40 రాత్రులు 40 పగళ్ళు నీతో గడిపాను, ఇక చాలే అనలా.
దేవుడే అన్నాడు, మోషే కింద జరగరాని దృశ్యాలు జరుగుతూ ఉన్నాయి, నువ్వు కిందికి వెళ్ళు అన్నాడు. అప్పుడు మోషే లేచి సరే ప్రభువా అన్నాడు. చూడండి, సమయం చూసుకోలేదు. 40 దినాలు తిందామా, తిండి సమయం చూసుకోవాలా, నిద్ర వేళలు చూసుకోవాలా, ఏమి చూసుకోవాలా. దేవునితో గడుపుతున్నంతసేపు దేవునితోనే గడిపాడు. కాబట్టి ఒక వ్యక్తి ముఖాముఖిగా మాట్లాడినట్లుగా మోషే దేవునితో ముచ్చటించేవాడు అని రాయబడింది. ఒక వ్యక్తి దేవునిని ప్రేమిస్తే దేవుని సన్నిధిలో గడుపుతాడు. చూడండి, ఆదికాండం రాయబడిన మాట, యాకోబు రాహేలు కోసం 7 సంవత్సరాలు కొలువు చేశాడు. అయినను అతడు ఆమెను ప్రేమించుట వలన అవి అతనికి కొద్ది దినములుగా తోచెను అని రాయబడి ఉంది. నా ప్రేయసి రాహేలు నా ఎదురు ఉంటే చాలు, ఎన్ని యుగాలైనా క్షణాలుగా గడిచిపోతాయి అని అన్నాడు. ఎందుకంటే యాకోబు రాహేల్ని తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. అందుకే 7 సంవత్సరాలు 14 సంవత్సరాలైనా ఒప్పుకున్నాడు. సహోదరి సహోదరుడా, నిజంగా నువ్వు దేవుని ప్రేమిస్తే 7 గంటలు ప్రార్థన చేసినా 7 నిమిషాలుగా, 7 నిమిషాలు కూడా కాదు, 7 క్షణాలుగా గడిచిపోతాయి. ఒకరోజు కూడా ప్రార్థన చేయకుండా నువ్వు ఉండలేవు.